నా పేరు ఇక్బాల్ బాషా అండి. మా పాప ఆయేషా మీరా అండి. మా పాప మాకు దూరం అయి 18 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయినాయి అండి ఇవాళతో. ఇవాళ డిసెంబర్ 27 అండి. ఇవాళే మా పాప మాకు దూరమైన రోజు. అందువల్ల ఏ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కూడా మాకు న్యాయం చేయ ప్రయత్నించలేదండి. కారణం
ఈరోజు మేము మహిళా కమిషన్ చైర్మన్ అంటే డాక్టర్ శైలజ గారిని కలవటానికి వచ్చామండి. మాకు ఇది డిసెంబర్ 27 ఈరోజు మా పాప 18 సంవత్సరాలు 19వ సంవత్సరంలో పాప లేకపోవటం అండి. అందుకే ఆమెకి ఈ డిసెంబర్ 27ని సంస్మరణ దినంగా, ఆయేషా మీరా సంస్మరణ దినంగా ప్రకటించమని, అలాగే ఒక ట్రస్ట్ లాగా ఏర్పాటు చేసి ప్రభుత్వ సహకారాలతోటి ఆడపిల్లలకి చదువుకోవటం కోసం, అలాగే ఏదైనా వాళ్ళకి ఇబ్బందులు కలిగినప్పుడు సహాయం చేయటం కోసం ఒక ట్రస్ట్ లాగా ఏర్పాటు చేసి పాప పేరుతోటి వాళ్ళకి సహాయం చేయటం కోసం, అలాగే ముఖ్యమంత్రి గారిని కలవటం కోసమని ఆమెకి మెమరాండం సమర్పించడం జరిగింది. ఆమె మొత్తం మేము ఇచ్చినటువంటి మెమరాండం చూసుకున్నారు. తర్వాత మా పాప పార్ట్స్ 2019 డిసెంబర్లో సిబిఐ వాళ్ళు తీసుకెళ్లారు. 10 రోజుల్లో ఇస్తామని చెప్పి తీసుకెళ్ళి ఇప్పటికి 7 సంవత్సరాలైన పాప ప్రాపర్టీస్ని తీసుకుని రాలేదు. అయితే పాప ప్రాపర్టీస్కి సంబంధించి కొన్ని పాప బాడీ రీపోస్ట్ మార్టం చేయడానికి మేము మత పెద్దలు అంగీకరించలేదండి. తర్వాత మా న్యాయం చేస్తాము, మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయని చెప్తే మేము దానికి యాక్సెప్ట్ చేసి సైన్ చేస్తే హైకోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకొని పాపని రీపోస్ట్ 13 సంవత్సరాల తర్వాత రీపోస్ట్ మార్టం చేయటం జరిగింది. ఆ పార్ట్స్ తీసుకెళ్ళి 7 సంవత్సరాలు అయింది, ఇంతవరకు పాప పార్ట్స్ని ఇవ్వలేదండి. మేము ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా మీరు వచ్చే తెచ్చుకోండి అని చెప్తున్నారు, కానీ మేము 10 రోజుల్లో ఇస్తామన్న మాట మర్చిపోయారు సిబిఐ వాళ్ళు. పద్మని కూడా వార్డెన్ అయినటువంటి అయినంపూడి కోనేరు పద్మని కూడా అరెస్ట్ చేయలేదు. అరెస్ట్ చేయకుండా విచారణ చేయలేదు, అరెస్ట్ చేయలేదు. అంటే కేసుని ఏ విధంగా తప్పుదారిని పట్టిస్తున్నారో ఒకసారి మనందరం ఆలోచించాలి. అంతేకాకుండా స్పెషల్ ఆఫీసర్ అయిన రామచంద్రమూర్తి గారిని ఆనాడు గవర్నమెంట్ వేయటం జరిగింది. అతని ఆధ్వర్యంలో అతనేమి చేయనీయకుండా వీళ్ళు ఏం చేశారంటే హైడ్రా ఇప్పుడు రంగనాథ్ ఒకడు, హనుమంతరావు వీళ్ళిద్దరు కలిసి ఆయన్ని నోరు నొక్కేసి ఆయన చెప్పనీయకుండా వీళ్ళే ఫలానా వ్యక్తులే ఉన్నారు, ఫలానా వ్యక్తే ఉన్నాడు అని చెప్పి వాళ్ళే సత్యంబాబు పేరే మెన్షన్ చేయటం జరిగిందండి.
సత్యం బాబు.
మరి సిబిఐ ఆయన చెప్పే మాటలు వినాలి కదా. రామచంద్రమూర్తి గారు చెప్పాల్సింది, ఆయన స్పెషల్ ఆఫీసర్, ఆయన్ని పక్కకు తోసేసి వీళ్ళిద్దరు చేయటం. అసలు సిబిఐ ఎవరిని విచారించింది, ఎలా చేసింది, ఒక్కసారి మనం ఆలోచించుకోవాలండి. సిబిఐ చేయాలి అంటే క్లూస్ టీమ్ ఇచ్చింది, కొన్ని ఆధారాలు ఇచ్చింది. మేము వెళ్ళేటప్పటికి మొత్తం కడిగేశారు. అలాగే ఫింగర్ ప్రింట్స్ ఏమీ లేకుండా చేశారు. అక్కడ లెటర్ అనేది ఏమీ లేదు. ఇలాంటివి ఏమీ చేయకుండా వాళ్ళు ఆ ఆధారాలతోటి దాని ప్రకారం ఇన్వెస్టిగేషన్ అనేది జరపలేదండి. జరపకుండా ఇప్పుడు చేతులు ఎత్తేసారు. రిపోర్ట్ అనేది హైకోర్టుకి ఇచ్చాము, ఒక సీల్డ్ కవర్లు అంటారు. అలాగే మరి అయిపోయిన తర్వాత సీల్డ్ కవర్ వాళ్ళతో పాటు రిపోర్ట్ మాకు కూడా ఇవ్వాలి పేరెంట్స్గా, తర్వాత సీఎంకి ఇవ్వాలి, అలాగే డీజీపీకి ఇవ్వాలి, అలాగే హోమ్ మినిస్టర్కి ఇవ్వాలి. వీళ్ళు ఎవ్వరికి ఒక సెంట్రల్ గవర్నమెంట్లో ప్రైమ్ మినిస్టర్కి ఇవ్వాలి, అలాగే హోమ్ మినిస్టర్కి ఇవ్వాలి, నేషనల్ కమిషన్కి ఇవ్వాలి. వీళ్ళు ఎవరికి ఇవ్వకుండానే కేసు క్లోజ్ అయిపోయింది, దీనిలో ఆధారాలు ఏమీ లేదు అని చెబుతున్నారు. కానీ ఆనాడు సత్యంబాబు కేసును హైకోర్టులో వేసినప్పుడు జస్టిస్ నాగార్జున రెడ్డి గారు ఒక జీవో నెంబర్ 20 ప్రకారంగా ఇన్ఫర్మేషన్ అదే ఇన్వెస్టిగేషన్ సవ్యంగా సాగలేదు కాబట్టి ఎఫెక్ట్స్ కమిటీ ద్వారా వాళ్ళని ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పి కూడా జీవో నెంబర్ 20 ఇవ్వటం జరిగింది. అయితే ఈనాడు మనం లిక్కర్ కేసు కానీ జత్వానీ కేసు కానీ చూసుకున్నట్లయితే ఆ కేసుల్లో ఎంతమందిని అరెస్ట్ చేశారండి? ఐపీఎస్ చేశారు, ఐఏఎస్ అరెస్ట్ చేశారు. మరి మా పాప కేసులో ఎందుకు కనీసం వార్డెన్ కూడా అరెస్ట్ చేయలేకపోయారు? అంటే దీని వెనక ఎవరున్నారు? ఎంత డబ్బు వాళ్ళకు ముట్ట చెప్పారు? సిబిఐకి ఎంత ఇచ్చారు, పోలీసులకి ఎంత ఇచ్చారు? ఇలా చేసినట్లయితే సామాన్య మానవులకి న్యాయం ఎలా జరుగుతుందండి? దర్యాప్తు సంస్థలను నమ్ముకొని మేము సిబిఐని ఆనాడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని మేము కోరుకుంటే సిబిఐని ఇవ్వటం జరిగింది. మరి ఆయన కూడా యాక్సెప్ట్ చేశారు. ఆనాడు రాజప్ప గారు హోమ్ మినిస్టర్గా ఉన్నారు, ఆయన దగ్గర కూడా మేము యాక్సెప్టెన్స్ తీసుకొని మేము వేసాం. మరి ఇంతవరకు దర్యాప్తు సంస్థ ఈ విధంగా ఉంటే ప్రజల కాళ్ళ మీద ఏం నమ్మకం కలుగుతుందో ఒకసారి మీరు ఆలోచించుకోండి. అంటే నేరం చేసిన వాళ్ళే సాక్షులు, సాక్షులే నేరస్తులు. నేరస్తుల దగ్గర ఎక్కడో అమెరికాలో వాళ్ళు ఉంటారంటే వాళ్ళు వాట్సాప్ ద్వారా చేశారంట. ఎక్కడన్నా ఉందండి ఇది? కోరుకుంటున్నామండి ముఖ్యమంత్రి గారిని కలిసి డిసెంబర్ 27 ఆయేషా మీరా సంస్మరణ దినంగా ప్రకటించాలని. 18 ఏళ్ళు అరిపోయకుండా మేము ఎవరు ఏమి కాంపెన్సేషన్ ఇస్తామన్నా మేము స్వీకరించలేదండి. పాప పేరుతో ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆడపిల్లలకి చదువుకి వాటికి ఉపయోగించేటట్టు విధంగా సహాయం చేయమని కోరుతున్నాము.